kamakshi పరదేవతయే నిన్ను పరిశీలించడానికి బాలారూపంలో తిరుగుతోంది. ఈ నగ ఒక్కటి పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నావా త్రాచుపావుని పట్టుకెళ్ళి పెట్టినట్టే, ఇదొక్కటి కాల్చేస్తుంది నీ ఇంటిని. నువ్వు ఆ పిల్లని ఒక్కసారి ఆపి, పాప నీ గొలుసు జారిపోతోందమ్మా అని ఆ పిల్ల మెడలో బంగారు గొలుసు అమర్చు. నీ జన్మలో నువ్వు వెళ్ళి కాంచీపురంలో kamakshi పరదేవత మెడలో ఒక బంగారు గొలుసు వెయ్యగలిగినటువంటి అదృష్టాన్ని పొందలేవు. అమ్మవారు ఈ అదృష్టాన్ని వాడుకోరా, నా మెడలో బంగారు గొలుసుని అలంకారం చెయ్యని పిలుస్తోంది, అలంకారం చెయ్యి, ఆవిడ అనుగ్రహం నిన్ను పైకెత్తుతుంది అని చెప్తుంది. నాకు ఒక్క మాట బాగా గమనించి చెప్పండి. ఇప్పుడు మీరు నాకేం చెప్పక్కర్లేదు, మనసులో ఆలోచించండి. ఆ గొలుసు తీసుకోకుండా వదిలేయాలనుకోండి, నా కళ్ళ ముందు నాకు ఎదురుగుండా ఉన్నటువంటి సుఖం జారిపోతాం, అవునా కదా? అది ప్రత్యక్షం. నా కళ్ళ ముందు ఉన్నటువంటి గొలుసు, నాకు దక్కవలసిన గొలుసు దక్కకుండా పోతోంది. ఆ గొలుసుని పట్టుకెళ్ళిపోవచ్చు, జారిపోతోంది. నేను ఎంతో పోగొట్టేసుకుంటున్నాను, అది ప్రత్యక్షంగా తెలుస్తోంది. ఆ పిల్ల మెడలో నేను kamakshi పరదేవత అన్న భావనతో ఆ గొలుసు కొక్కెం పెట్టి పంపించేస్తే అమ్మవారు ప్రీతి చెంది నన్ను కాపాడుతుంది. అది నిజమనడానికి ఏమిటి నమ్మకం? దీనికి ఎదురుగుండా ఉదాహరణ ఉంది. ఆ గొలుసు వదిలేస్తే ఉత్తర క్షణం నాకు ఐదు లక్షల రూపాయలు నష్టం వచ్చింది, లేక జేబులో వేసుకున్నాను ఐదు లక్షలు వచ్చేసినట్టే. వదిలేశానా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందనడానికి నమ్మకం ఏముంది? ఉంది. ఏమిటో తెలుసా? గురువు శాస్త్రం. ఇప్పుడు గొలుసు జేబులో వేసుకోకుండా నువ్వు నిలబడాలి అంటే నీకు ఆ రెండిటి మీద నమ్మకం ఉండాలి. గురువు మీద శాస్త్రం మీద నమ్మకం ఉండాలి. గురువు మీద శాస్త్రం మీద నీకు నమ్మకం ఉంటే అది సత్యం కాబట్టి నేను ఇలాంటి పనులు చేయను. నీ కంటి ముందు ఎదురుగా ఉన్న భోగాన్ని నువ్వు తిరస్కరిస్తావు. నా నాకు అదే కావాలి, అది నాకు రక్షణ అని నిలబడిపోతావు. ఇలా నిలబడగలిగిన లక్షణాన్ని శ్రద్ధ అంటారు. శ్రద్ధ అన్న మాటకు అర్థం అది. అందుకే శ్రద్ధ యందు ఘర్షణ ఉంటుంది. శ్రద్ధ యందు ఘర్షణ లేకుండా కుదరదు. ఘర్షణ ఉంటుంది. శ్రద్ధ ప్రారంభంలో ఘర్షణ ఉంటుంది. ఆయన చెప్పాడు కానీ అలా చేయకుండా ఉండడమా ఏమిటో, వదిలేసుకోవడమా కళ్ళ ముందు, ఏమిటి అంత సంతోషంగా హాయిగా ఏదో చూసి విని ఉండేవాడిని, ఈయనేమో ఇలా చెయ్యి అన్నాడు, ఏమిటో ఇప్పుడు ఇవన్నీ మానేయాలంటే బాధగా ఉంది, మానేయాలంటే చికాకు, సరే ఏదో ఫోన్లే అమ్మవారి నామం ఏదో చెప్పుకుందాం, దాని మీద అంత పెద్ద అనురక్తి లేదు కానీ అది రక్షిస్తుంది అన్నాడు. ఇప్పుడు మీకు ఇష్టం లేని దాన్ని పట్టుకోవాలి, ఇష్టం ఉన్నదాన్ని వదలాలి. ఘర్షణ ఉందా లేదా? కానీ మీరు ఇది వదిలి అది పట్టుకోవాలంటే శ్రద్ధ ఉండాలి, అప్పుడే పట్టుకోగలరు. ఈ శ్రద్ధకి ఆది విత్తనం ఎక్కడుంది? గురువుగారి మాట మీద నమ్మకంలో ఉంది, శాస్త్రం యొక్క మాట మీద నమ్మకంలో ఉంది. అందుకే శ్రద్ధ అన్న మాటని శంకరాచార్యులు వారు వ్యాఖ్యానం చేశారు.
శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కలితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. గురువుగారు చెప్పారు సత్యం, శాస్త్రం చెప్పింది సత్యం, కాబట్టి నేను ఈ మాట ఇలా పట్టుకుంటాను, పెద్దలు చెప్పిన మాటని, ఇది పట్టుకోవడం నన్ను ఉద్ధరిస్తుంది అని ఎవరు పట్టుకుంటాడో వాడు ఉద్ధరింపబడతాడు, వాడు ఈశ్వరుడి చేత అనుగ్రహింపబడతాడు. యయా వస్తూపలభ్యతే, వాడికి అన్నీ లభిస్తాయి. ఆ శంకర భగవత్పాదులు, వ్యాసుల వారు, పెద్దలు, గురువులు ఏం చెప్పారో అదే సాయిబాబా గారి యొక్క సందేశం కూడా శ్రద్ధ అన్నమాట. ఇప్పుడు ఏమైంది? ఆ సాశ్రద్ధ కలితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. ఆ శ్రద్ధ ఎక్కడ ఉందో అక్కడ సమస్తమైనటువంటి ప్రయోజనములు నెరవేరుతాయి. అంటే ఇప్పుడు శ్రద్ధ కలగడానికి ఒక ఘర్షణ మనసులో ఉంటుంది, కానీ నమ్మకంతో నువ్వు నిలబడాలి. నిలబడితే నీకు అర్థం అవుతుంది అది ఎంత రక్షణో అర్థం అవుతుంది. అలా అర్థం అవడం అనేటటువంటి ప్రక్రియలో ఆ నమ్మకంతో నిలబడడానికి కావలసిన అధ్యవసాయంతో కూడినటువంటి బుద్ధి ప్రచోదనాన్ని అమ్మవారిస్తుంది. అందుకే ఆవిడ గురుమండల రూపిణి. ఆవిడ నాలుగు చేతులతోటి వచ్చేసి ప్రబోధం చేయదు, గురు రూపంలో తిరుగుతుంటుంది ఈ భూమండలంలో. ఆమె ఎవరి రూపంలో తిరుగుతుంది అంటే గురువుగారి రూపంలో తిరుగుతుంది. అంతే, గురువుగారి వాక్కు అగ్ని, అగ్ని దహించేస్తుంది. గురువుగారి వాక్కు అజ్ఞానాన్ని దహించేస్తుంది, జ్ఞానాన్ని కల్పిస్తుంది, మంచి బుద్ధిని కటాక్షిస్తుంది. అందుకే ఆవిడే గురువు. అందుకే కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓ Katyayani, మా బుద్ధులను ప్రేరేపించు. ఎటువైపు? మంచివైపు. ఆవిడ గురువుగా లోకంలో ఉన్న వాళ్ళందరి యొక్క బుద్ధులకు సక్రమమైన ప్రేరణనిస్తుంది గురు రూపంలో. ఆ గురువుగా వచ్చి అనుగ్రహిస్తూ ఉంటుంది ఆ తల్లి. అందుకే లలితా సహస్రంలో దక్షిణామూర్తి రూపిణి, గురుమండల రూపిణి అన్ని పేర్లు ఆవిడికి. గురువు దీక్షను అనుగ్రహిస్తాడు. దీక్ష అన్నది వేదంలో రెండు రకాలుగా అన్వయం అవుతుంది. దీక్ష అన్నమాట ప్రధానంగా దేనికి అన్వయము అంటే యజ్ఞమునకు అన్వయం. యజ్ఞ దీక్ష అంటారు. యజ్ఞం చేసేటప్పుడు దీక్షా స్వీకారం చేసి అవబృత స్నానంతో విడిచిపెట్టేస్తారు. యజ్ఞం చేస్తే దీక్ష ఉండాలి. మళ్ళీ దీక్ష గురువుగారు మంత్రోపదేశం చేసినప్పుడు ఇస్తారు. గురువుగారు మంత్రోపదేశం చేసినప్పుడు ఇచ్చేటటువంటి దీక్ష ఎలా ఉంటుంది అంటే ఆయన ఒక్కసారి ఇచ్చినటువంటి ఆ దీక్ష జీవితాంతము అలా నిలబడిపోతుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, గది చీకటిగా ఉంది, వెలుతురు కావాలి.
అక్కడే ఉంది ఆ విద్యుత్తు కానీ ప్రవహించిందా మనకంతటికి గది అంతా కాంతిని నింపగలిగినటువంటి బల్బ్ అక్కడే ఉంది. మనం చెయ్యవలసింది ఏమిటి? ఆ మీట కిందకి నొక్కితే చాలు. అది ఇలా కిందకి నొక్కామా అలాగే ప్రసరిస్తూనే ఉంటుందా ఉండదా? తప్ప చెయ్యి పెట్టి ఉండక్కర్లేదు. ఒకసారి చెయ్యి పెట్టి ఇలా అంటే చాలు, ఆ కాంతి అలాగే ఉంటుంది. గురువు ఇచ్చే దీక్ష అలాగే ఉంటుంది. ఆ గురువుగా ఆవిడే ఉంటుంది. ఎవరిని అనుగ్రహించాలో వాళ్ళకి ఆ గురుతత్వము చేత అనుగ్రహిస్తుంది. అందుకే ఆవిడ మూడు రకాలుగా అనుగ్రహిస్తూ ఉంటుంది లోకాన్ని. ఒకటి కుక్కుట దీక్ష, స్పర్శ దీక్ష అంటారు, దానికి kamakshi. రెండవది నయన దీక్ష అంటారు, చూపు, చూపుల చేత పోషిస్తుంది, మీనాక్షి అంటారు. స్మరణ దీక్ష, ఒక్కసారి స్మరించి జ్ఞాపకం తెచ్చుకుని అనుగ్రహిస్తుంది, దాన్ని కమట దీక్ష, తాబేటితో పోలుస్తారు, అది విశాలాక్షి. అందుకే అక్షి సంబంధం, కంటి సంబంధంగా మూడు పేర్లతో వెలిసింది ఆవిడ. ఒకటి kamakshi, రెండు మీనాక్షి, మూడు విశాలాక్షి. గురుమండల రూపిణి అయి గురువుల రూపంలో ఈ మూడు రకాలుగా అనుగ్రహిస్తుంది. ఒకటి స్పర్శ దీక్ష, కుక్కుట దీక్ష అంటారు. కుక్కుట దీక్ష అంటే కోడి కోడి మీద నిల కూర్చున్నట్టుగా, లేదా నేను మీకు ఇంకా ఉదాహరణ చెప్పాలి అంటే కోడి గుడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? కోడిలోంచే వస్తుంది. కోడి పెట్ట గుడ్డు పెడుతుంది. కోడి పిల్ల ఎక్కడుంది? గుడ్డులో ఉంది పిండం, పైనే ఉంది పెంకుంది, లోపల పిండం ఉంది అన్న విషయం కోడికి తెలుసు. గట్టిగా కూర్చుంటే పెంకు పగిలిపోయి లోపల ఇంకా పొదగబడనటువంటి పిల్ల పైకి వచ్చేసి అకాల మృత్యువు పొందుతుందన్న జ్ఞానము కలిగినటువంటి కోడిపెట్ట తన బరువంతా గుడ్డు మీద పెట్టకుండా గుడ్డక్కడుంటే రెండు కాళ్లతో మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడిచొచ్చి దాని పొట్ట కింది భాగం ఒక్కటి గోరువెచ్చగా గుడ్డు పెంకుకి తగిలేటట్టుగా జాగ్రత్తగా కిందకి వంగి పొట్ట గుడ్డు పై భాగానికి పెంకుకి తగిలేటట్టుగా కూర్చుని గట్టిగా కూర్చోకుండా ఒత్తిడి లేకుండా చూసుకుని తనలో ఉన్నటువంటి వేడిని ఆ గుడ్డు పెంకుకు తగిలి పెంకు వేడెక్కి పెంకులో ఉన్నటువంటి వేడి లోపల ఉన్న పిండానికి తగిలి ఆ వేడిని పుచ్చుకున్న పిండము పొదగబడి పిల్ల అయ్యే వరకు ఆ వేడిని ప్రసారం చేస్తుంది. ఈ వేడి పుచ్చుకున్నటువంటి గుడ్డులోని పిల్ల పొదగబడి పెంకు పగలగొట్టుకుని పైకి వస్తుంది. ఇక మళ్ళీ స్పర్శనిస్తుందా? అక్కర్లేదు. తన యొక్క స్పర్శ చేత గుడ్డు పెంకు పగిలిపోయి పిల్ల పొదగబడి పైకొచ్చేట్టు చేసింది. గురువు దీక్ష ఇచ్చేటప్పుడు తన స్పర్శ చేత అనుగ్రహిస్తాడు శిష్యుని. అందుకే శిష్యులు సంప్రదాయ శిష్యులు అని అంటారు. అంటే మంత్రదీక్ష పొందిన శిష్యులు సంప్రదాయ శిష్యులు. గౌణ శిష్యులు అంటారు. అంటే ఆయన్ని గురువు గారు అని నమ్మకంతో చూస్తారు. గురి ఆయన మీద మా గురువు గారు అండి అంటారు. గౌణ శిష్యుడు, మంత్రోపదేశం పొందలేదు, సంప్రదాయ శిష్యుడు కాడు, గౌణ శిష్యుడు అంటారు ఆయన. అలా ఇప్పుడు అమ్మవారు కూడా ఒక గురువు రూపంలో మంత్రదీక్షనిస్తుంది. అటువంటి గురువు ఆ మంత్రాన్ని ఎన్నో పర్యాయాలు జపం చేసి మంత్రాధిష్టాన దేవతానుగ్రహాన్ని పొందినటువంటి గురువు గారు ఒక సుముహూర్తం చూసుకుని హస్తమస్తక సంయోగం చేస్తాడు. తన చేతిని తీసుకెళ్లి శిష్యుని యొక్క తల మీద ఉంచుతాడు. గురువుగారు చేసినటువంటి తపస్సు శిష్యుడిలోకి ప్రవేశించి పెంకు పగిలి ఆ లోపల నుంచి కోడిపిల్ల ఎలా గుడ్డులోంచి పైకొచ్చిందో అలా అజ్ఞానం అనేటటువంటి పొర చిట్లిపోయి భగవంతుని వైపుగా నడవగలిగిన ప్రజ్ఞ అంకురిస్తుంది. ఆ మంత్రం మీద, మంత్ర దీక్ష మీద, మంత్రాధిష్టాన దేవత మీద అంత నమ్మకం కలుగుతుంది. అలా ఇచ్చేటటువంటి గురువు రూపంలో తిరుగుతున్న తల్లి అమ్మవారే. ఇది అస్తమానం అందరూ చేసే ప్రక్రియ కాదు. అంత తపస్సు చేసిన మహాపురుషులు అనుగ్రహిస్తూ ఉంటారు గురు రూపంలో. అందుకే మీరు చూడండి, kamakshi దీనికి సంకేతం. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో kamakshi పరదేవత మీద ఒక శ్లోకం చేశారు. శృతీనాం మూర్ధానో దతతి తవయౌ శేఖరతయా మమాప్యేతో మాత శిరసి దయయా దేహి చరణౌ అంటారు. అమ్మా, నీ రెండు పాదములు నా తల మీద పెట్టమ్మా అన్నారు. పాద స్పర్శాన్ని గురువుగారు ఎంతో సంతోషిస్తే, ఎంతో మహాత్ములైనటువంటి వారు జీవితంలో ఒక్కరినో ఇద్దరినో అనుగ్రహిస్తూ ఉంటారు. అలాగా తన కాలు శిష్యుని యొక్క తల మీద ఉంచుతారు. అది ఏదో సరదాగాను వేళాకోళానికి వేళంబరానికి చేసేది కాదు, ఎంతో అనుగ్రహిస్తే. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి ఒకప్పుడు ఒక మహాపురుషుడు, సంస్కృత పండితుడు, దక్షిణామూర్తి స్తోత్రానికి అద్భుతమైన వ్యాఖ్యానం చేసి పట్టుకెళ్ళి పుస్తకం అక్కడ పెట్టారు. ఆయన ఇలా తిప్పి చూశారు. మహానుభావుడు అపరశివస్వరూపం, పరమ సంతోషం పొందారు. నీకేం కావాలన్నారు. మీ పాదం నా తల మీద ఉంచు. సంస్కృత పండితుడు దక్షిణామూర్తి స్తోత్రానికి అద్భుతమైన వ్యాఖ్యానం చేసి పట్టుకెళ్ళి పుస్తకం అక్కడ పెట్టారు. ఆయన ఇలా తిప్పి చూశారు. మహానుభావుడు అపరశివస్వరూపం, పరమ సంతోషం పొందారు. నీకేం కావాలన్నారు. మీ పాదం నా తల మీద ఉంచండి అన్నారు. అబ్బో, పెద్ద కోరిక కోరావు. రేపు శుక్రవారం తలస్నానం చేసి తెల్లవారకట్ట kamakshi దేవాలయంలో కూర్చుని గాయత్రి చేశాక మూక పంచశతి పారాయణ చేసి నా దగ్గరికి రా, నా పాదం ఉంచుతానన్నారు. వెంటనే ఆ అమృత ప్రవాహం పడుతుంది. అది గురువులు అనుగ్రహించేటటువంటి స్థితి. అది ఒక్కొక్కసారి గురువుగారి అనుగ్రహం లేకపోయినా శిష్యుడి యొక్క నమ్మకం చేత వస్తుంది. అందుకే భగవంతు భగవాన్ రమణులు అంటారు, ఎవరు గురువు? నీకు ఎక్కడ గురుందో ఆయన గురువు. నీ గురి గురువు. గురువు అంటే బరువు, లఘువు అంటే శిష్యుడు. ఆయన మా గురువు గారు అంటే ఆయన మహానుభావుడు, ఆయనకి తెలిసిన్నవాడు, నీ నమ్మకం నిన్ను కాపాడుతుంది.
ఒకప్పుడు రామానంద స్వామి వారు ప్రతిరోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఆ గంగ ఒడ్డును తిరుగుతూ స్నానానికి వెళ్ళేవారు. కబీర్దాస్ గారికి ఆయన దగ్గర ఎలా అయినా రామనామాన్ని, రామమంత్రోపదేశం పొందాలని కోరిక. ఏదో కారణాంతరాల చేత నాకు ఇవ్వరేమో అని ఆయనకు అనుమానం కలిగింది. కానీ ఎలా మరి గురువుగారు తన పాదంతో తల మీద తొక్కి ఇవ్వాలని ఆయన కోరిక. ఆయన ఏం చేశారంటే కటిక చీకట్లో తెల్లవారుజామున రామానందుల వారు గంగా తీరంలో స్నానానికి తిరుగుతున్న వేళ ఆ ఇసుక తిన్నె మీద పడుకున్నారు. రామానంద స్వామి వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఖచ్చితంగా కబీర్దాస్ గారి తల మీద కాలేశారు. అయ్యో ఎవరిదో తలను రామరామ అన్నారు. ఆయన ఎప్పుడూ రామనామం చెప్తుంటారు, రామరామ అన్నారు. హే భగవన్, నాకు ఉపదేశం జరిగిపోయిందన్నారు కబీర్దాస్ గారు. తరించిపోయారంతే. ఇప్పుడు రామానందుల వారు ఉపదేశం చేశారా, కబీర్దాస్ గారు ఉపదేశం పొందారా? ఉపదేశం అంటే దీక్ష, జీవితాంత దీక్ష అంటారు. అందుకే ఇప్పుడు గురువుగా రామానంద స్వామి వారి నోటి వెంట వచ్చినటువంటి రామనామం కబీర్దాస్ గారి జీవితాన్ని మార్చేసిందంతే. అది స్పర్శ చేత అనుగ్రహిస్తాడు గురువు. అలా ఇచ్చేటటువంటి సాంప్రదాయకమైనటువంటి ఆ గురు శిష్య సంబంధం, ఆ దీక్ష ఏది ఉందో అలా ఆ తల్లి Katyayani గురువుల రూపంలో ఉండి ఈ లోకాన్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. మంచి మంచి ఆలోచనలను కలగచేసి కొన్ని కోట్ల జన్మల నుంచి వెంటాడి వస్తున్నటువంటి అజ్ఞానం విచ్చిపోయేటట్టు చేసి భగవంతుని వైపుకి నడిపిస్తుంది. రెండవది మత్స్య దీక్ష, నయన దీక్ష అంటారు. దానికి మీనాక్షి పరదేవతని చెప్తారు. మీనాక్షి చేపలు అలా పొదగబడతాయో లేదో నాకు తెలియదు, కానీ నేను వేదాంత శాస్త్రంలో మాట చెప్తున్నాను. చేప ఎదురుగుండా ఉన్న కెరటం మీద గుడ్లు పెడుతుంది. ఎదురుగుండా ఉన్నటువంటి ప్రవాహంలో గుడ్లు తేలుతూ వెళ్ళిపోతుంటాయి. చేప ఎంతో ప్రేమతో గుడ్ల వంక చూస్తుందిట, అయ్యో నా గుడ్లు అలా వెళ్ళిపోతున్నాయి, అవి పిల్లలు అవ్వాలనుకుంటుంది. చేప అలా స్మరించినంత మాత్రం చేత గుడ్లు పగిలి పొదగబడి పిల్లలవుతాయి. చూపుల చేత పోషిస్తుంది అమ్మవారు. అందుకే మనం లౌకికంగా పెట్టేటటువంటి నైవేద్యం నిజానికి పరమేశ్వరుడు తినడు, తన చూపుతో ఇలా చూస్తాడు. ఆయన చూస్తేది ప్రసాదం అవుతుంది. అసలు యథార్థమునకు ఈశ్వరుడు చూపుల చేత సృష్టిస్తాడు, చూపుల చేత పోషిస్తాడు. అందుకే పోతన గారు భాగవతాన్ని ప్రారంభిస్తూ శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందంగనాఢింబకున్ అన్నారు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, కేవలము తన చూపుల చేత కొన్ని కోట్ల బ్రహ్మాండములను సృష్టించగలిగినటువంటి పరాత్పరుడికి అన్నారు.
ఏడు రాత్రులు ఏడు పగళ్ళు చిటికిన వేలు మీద కొండెత్తి పట్టుకున్నాడు కృష్ణ భగవానుడు గోవిందనామంతో. ఆ ఎత్తి పట్టుకున్నప్పుడు ఆ కొండ కిందకి రాని వాళ్ళని కూడా పిలిచాడు. బాలుండి ఇతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగాదాలండోజిని దీని కింద నిలువంచింతింపగా బోలది శైలాంబోనిధి జంతు సంజత ధరాచక్రంబు పైపడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడీ క్రిందం ప్రమోదంబున. రండి రండి, ఈ కొండ నేను వదిలేస్తానని బెంగ పెట్టుకోకండి, సమస్త బ్రహ్మాండములు వచ్చి పడిపోయినాయి, కొండ కదలదు, వచ్చి కొండ కింద చేరండని పిలిచి మరీ రక్షించాడు. మరి ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అన్నం ఎవరు పెట్టారు? తన చూపుల చేత పోషించాడు, బడలిక లేకుండా. తన చూపులతో ఈశ్వరుడు పోషిస్తూ ఉంటాడు. దృశాద్రాధీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. కేవలం అమ్మవారు ఇలా చూసుకుంటూనే ఉంటుంది. తన చూపుల చేత గురువు శిష్యుణ్ణి దీక్షలోకి తీసుకెళ్ళిపోతాడు. చూపు చేత అనుగ్రహించేస్తారు. పాల్ బ్రాంటన్ అని ఒకప్పుడు విదేశాల నుంచి బయలుదేరి భారతదేశం వచ్చాడు. My secret search in mystic ఇండియానో పుస్తకం రాశాడు ఆయన. అసలు ఈ దేశంలో యోగులు ఉంటారంటారు, కలుసుకోవాలని. తిరిగాడు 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 తిరిగాడు, విసిగెత్తిపోయాడు. ఆఖరికి తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటుండగా అరుణాచలం చేరాడు. అరుణాచలంలో ఆఖరికి ఆయనే వ్రాసుకున్నాడు ఆ పుస్తకంలో, సరోవరంలో స్నానం చెయ్యాలి అంటే దాని దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద చప్పుళ్ళు చేసి నీళ్ళ కిందలోకి దిగేవాడు. ఎందుకంటే నీళ్ళ నిండా కూడా పాములు ఉండేవి. అలాంటి చోట అంత చీకట్లో గదిలో ఉండి రోజు రమణుల దగ్గర కూర్చునేవాడు. రమణులు మౌనయోగి, ఎప్పుడూ మౌనంగా ఉండేవారు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఒకసారి భగవాన్ రమణులు గుచ్చి గుచ్చి కళ్ళల్లోకి చూశారంతే. అలా చూసేటప్పటికే తన అజ్ఞానం పటాపంచలైపోయింది, అతనికి యథార్థ స్థితి గోచరం అయిపోయింది. కేవలము తమ చూపుల చేత అనుగ్రహిస్తారు శిష్యుణ్ణి. చూపులతో అనుగ్రహించగలిగినటువంటి ఆ శక్తి ఎక్కడిది అంటే అమ్మవారే ఆ నయన దీక్ష, చూపు చేత అనుగ్రహించగలిగిన గురుతత్వంగా లోకంలో ప్రకాశిస్తుంది. ఒకప్పుడు శృంగేరి పీఠానికి ఆధిపత్యం వహించారు మహాపురుషులు చంద్రశేఖర భారతీ స్వామి వారు. లోపల ఎక్కడో గురునివాసంలో పూజ చేస్తున్నారు, ఆ చంద్రమౌళీశ్వరారాధన అవుతోంది. ఆ పక్కనున్న పల్లెటూరు నుంచి వద్దు వద్దని భర్త చెప్తున్నా వినకుండా ఓ పిల్లాన్ని తీసుకుని, చంటి పిల్లాన్ని ఇరుగు పొరుగు అక్కలమ్మలతో కలిసి ఒక ఆవిడ వచ్చింది. వచ్చి ఆ పిల్లాన్ని అక్కడ పడుకోబెట్టుకుని పూజ చూడ్డానికి వెడదామని పిల్లాన్ని ఎత్తుకోపోయింది. వాడు కళ్ళు చాలేసేసాడు. పాపం ఆవిడ ఏడుస్తూ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగింది, ఏమమ్మా పిల్లవాడు చచ్చిపోతున్నాడు, నల్లగా అయిపోతున్నాడు, కదలటం లేదు, ఎలాగని ఏడుస్తోంది. వాళ్ళన్నారు, మేము వెళ్ళి డాక్టర్ ఎవరైనా ఉంటే పంపిస్తానులే, నువ్వు ఇక్కడ ఉండని చెప్పి వాళ్ళు గురు చూడ్డానికి వెళ్ళిపోయారు. శివపూజ, చంద్రమౌళీశ్వర ఆరాధన చూడ్డానికి. ఇంటికెడితే భర్త ఏమంటాడో, వద్దంటే పిల్లాన్ని తీసుకొచ్చింది, ఆమెకి ఏం చేయాలో తోచలేదు. ఆ గదిలో తలెత్తి చూసింది, చంద్రశేఖర భారతీ స్వామి వారి ఫోటో ఉంది. ఆమె ఫోటో అనుకోలేదు.
ఆమె వెంటనే జగద్గురువులే అక్కడ ఉన్నారనుకుంది. అనుకుని ఎలుగెత్తి పిలిచింది, హే భగవన్, హే బ్రహ్మన్, అనుగ్రహించండి, నా కొడుకుని బ్రతికించండి, లేకపోతే పిల్లాన్ని పట్టుకొచ్చిన నేను శవాన్ని పట్టుకుని ఇంటికెళ్ళనా, మీరు కాపాడాలనని అడిగింది. అంతే, ఏమైందో తెలియదు, పిల్లవాడిలో కదలికొచ్చింది. ఆమె ఇలా చూసేటప్పటికి రంగు విరిగిపోయి పిల్లవాడు పకపకా నవ్వుతూ అమ్మా అని పిలిచాడు. ఆ పిల్లాడిని ఎత్తుకుని చంద్రమౌళీశ్వరారాధన అయిపోయే సమయం అయిపోతోంది. తుంగానది బ్రిడ్జి దాటి పరుగు పరుగున వెళ్ళింది. అప్పటికి చంద్రమౌళీశ్వరారాధన పూర్తయిపోయి చంద్రశేఖర భారతీ స్వామి వారు మెట్లెక్కేస్తున్నారు. ఒక్కసారి ఆగి ఆమె వంక చూశారు ఇలా, ఆ పిల్లాడిని ఎత్తుకొచ్చిన ఆవిడ వంక చూసి అన్నారు, ఇకపైన ఎప్పుడూ నీ భర్త వద్దన్న పని చేయకు, నీ పిల్లవాడు క్షేమంగా ఉన్నాడుగా, సంతోషంగా బయలుదేరన్నారు. ఇక్కడ పిలిస్తే ఫోటో వంక చూసి పిలిస్తే అక్కడ నుండి ఆయన చూపులతో అనుగ్రహించారు. గురువు అటువంటి సమర్థతతో ఉంటాడు, తన చూపు చేత అనుగ్రహిస్తాడంతే. ఫోటోలోంచి చూసి అనుగ్రహించేశారు మహానుభావుడు. అది గురువుల యొక్క అనుగ్రహం. అసలు ఈ జాతి వైభవం అంతా, భారతదేశం యొక్క గొప్పతనమంతా ఆచార్య వైభవమే, గురువు యొక్క అనుగ్రహమే. ఆ గురువుగా తిరిగాడేటటువంటి తల్లి అమ్మవారు. స్మరణ దీక్ష, దాన్ని కమట దీక్ష అంటారు. కమట దీక్షకి ఉదాహరణ తల్లి విశాలాక్షి, కాశీపట్టణంలో ఉంటుంది. ఆవిడిట ఎప్పుడు మనందరినీ స్మరిస్తూ ఉంటుందిట, పిల్లలందరూ ఎలా ఉన్నారో ఏమిటో, నన్ను ఒక్కసారి అమ్మా అంటే నేను కాపాడనా అనుకుంటూ ఉంటుందిట. ఆ విశాలాక్షి స్మరణల చేత అనుగ్రహిస్తుంది. ఒక్కొక్క గురువు తన శిష్యుణ్ణి స్మరిస్తాడు, స్మరించినంత మాత్రం చేత అనుగ్రహించేస్తాడు. శిష్యుడు ఎంత కష్టంలో ఉండనివ్వండి, గురువుగారికి ఎలా తెలిసింది? మీకు అనుమానం అక్కర్లేదు, తెలిసిపోతుంది. చంద్రశేఖర భారతీ స్వామి వారు సమాధిలో ఉండేవారు. తనలో తాను రమిస్తూ అలాగే ఉండిపోయేవారు. చంకల కింద చేతులేసి పైకెత్తి తీసుకెళ్లి గురునివాసంలో కూర్చోబెట్టేవారు. అటువంటి మహానుభావుడు ఒకసారి అకస్మాత్తుగా సమాధిలోంచి లేచి బయటికి వచ్చి ఉత్తరం రాసి నేపాల్ మహారాజు గారికి పంపించారు. నేపాల్ మహారాజు ఆపదలో ఉన్నాడు, శృంగేరి పీఠం యొక్క రక్షణ ఉంది, ఆయనకేమవదు, రక్షింపబడతాడని చెప్పండి అని చెప్పి మంత్రాక్షతలిచ్చి పంపించారు. ఆయన కష్టం నుంచి బయటికి వచ్చాడు. ఇక్కడ ఉండి శృంగేరిలో చంద్రశేఖర భారతి మహాస్వామి వారి యొక్క స్మరణల చేత ఎక్కడో ఉన్నటువంటి శిష్యుణ్ణి రక్షించుకున్నారు. ఛత్రపతి శివాజీ ఎక్కడ ఉన్నా సరే సమర్థ రామదాస్ గారు శివాజీ గురించి స్మరించేవారు, అంతే శివాజీకి రక్షణ కలిగేది. ఒకప్పుడు శివాజీ తల్లి జీజీబాయి సమర్థ రామదాస్ గారి దర్శనానికి వెడితే సమర్థ రామదాస్ గారు ఓ కొబ్బరికాయ, గుర్రపు లద్దె, కాసిన రాళ్ళు మూట కట్టి ప్రసాదం ఇచ్చానని చెప్పు అన్నారు. తల్లి పట్టుకెళ్ళింది. శివాజీ మూట విప్పి చూసుకున్నాడు, ఈ మూడు ఉన్నాయి. ఏమిటమ్మా గురువుగారు ఇటువంటి ప్రసాదం పంపారు? ఓ కొబ్బరికాయ, గుర్రపు లద్దె, గులకరాళ్ళు ఎందుకు ఇవి అన్నారు. తల్లి అంది, ఒరే గురువు నిన్ను స్మరిస్తున్నాడు, ఏ కారణం వల్ల నువ్వు వృద్ధిలోకి వస్తావో గురువు స్మరించి నీకు రక్ష పెట్టాడు, నువ్వేం చేయాలో చెప్పారు. ఏం చెయ్యాలని చెప్పారమ్మా? గులకరాళ్ళు పంపారంటే నిన్ను గిరిదుర్గాలు కట్టమన్నారు, కొండల మీద దుర్గాలు కట్టమన్నారు. గుర్రపు లద్దె పంపించారు అంటే నిన్ను ఆశ్వికదళం, గుర్రాల యొక్క సైన్యాన్ని పెంచుకోమని చెప్పారు. సైన్యంలో గుర్రాల బలం ఎక్కువ ఉండాలి నీకు.
కొబ్బరికాయ పంపించారు. పరిపాలన చేసేటప్పుడు పైకి ఎంత కఠినంగా కనిపిస్తావో లోపల అంత మధురంగా ఉండడం నేర్చుకోమని చెప్పారు. అందుకు రాయి మూడు పంపించారు. గురువు నిన్ను స్మరిస్తున్నారు, రా, ఇది నీకు రక్ష.